ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని నేను చేస్తున్నాను అన్నీ. మీరు చూసి చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను. లైక్లు ఇవ్వండి అమ్మా, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా, మర్చిపోవద్దు. అది మాత్రం కంపల్సరీ. నా చేతిలో ఉన్న ఏంటో తెలుసా మీకు? చాలామందికి తెలిసే ఉంటుంది ఇది. ఇవి తెలియకుండా ఎవ్వరూ ఉండరు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఇవి నేను దీంతో ఇప్పుడు తల చేస్తున్నాను, రండి సూతురు. కానీ ఇవి ఏంటంటే మనం వాము కడుపు ఉబ్బరమున్నే చేసిన వేసుకుంటాం కదా, ఈ ఆకులతో మనము పకోడీ కూడా చేసేసుకుంటాం, చాలా మంచిదనమాట. దీంతో నేను తలకు తయారు చేస్తున్నాను. ఎలా తయారు చేస్తున్నాను, మీరు ఎలా తయారు నేను చేసినట్టుగా మీరు చేసుకుందరు కానీ ఆరోగ్యంగా ఉందరు కానీ రండి. అమ్మా, వాము మనం జల్లుకుంటూ వాము ఆకులు వస్తాయి కదా, వాము చెట్లు, వాము ఆకులు అనమాట ఇవి. మనం పెద్ద మీద ఏం దాకా ఏదందో అనుకోవద్దు. ఇవి వామాకులు. ఈ వామాకులు మనం ఏం చేయాలంటే శుభ్రంగా మంచిగా తీసుకొచ్చుకొని కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఇలాగా మిర్చి జాలరలో వేసుకోవాలి. మిర్చి జాలరలో లేని వాళ్ళు మాత్రం రోట్లో వేసుకొని బండతో దంచుకోవచ్చు, ఏం కాదు అసలు. ఇంకొక చెట్టు తీసుకుంటా ఉండు,
మొత్తం ఒక 15 ఆకుల వరకు తీసుకుంటే సరిపోద్దండి.
సరిపోద్ది.
తలను బట్టి కూడా మీరు ఆకులు తీసుకోవచ్చు. ఇది చాలా బాగా పనిచేస్తుంది. మనం ఇప్పుడు తలకి అంటే బయట వెళ్ళి మనం ఇవి కొనుక్కొచ్చుకొని మరీ వేసుకుంటారు చూసారా డైలు, అవి కాకుండా ఇంట్లోనే అప్పటికప్పుడు తలకు మనం చేసుకుంటే మారిపోయిద్ది. కానీ నిన్న మేము చూపించింది ఆ పొడి వేరు, ఇవాళ ఇది ఇంకో రకం అనమాట. ఈ వామాకుతో కూడా మన తలని వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి బ్రౌన్ తర్వాత బ్లాక్ అలా మార్చుకోవచ్చు. దానికోసం ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాము. వామాకులు తెచ్చుకొని అలాగా ఒక 15 ఆకుల వరకు ఇలా ముక్కలుగా చేసేసుకోండి. చేసి మిక్సీ జార్లో వేసుకోండి. తర్వాత ఉల్లిపాయ ఒకటి ఎర్రగా ఉంటుంది, ఆ ఉల్లిపాయ ఒకటి తెచ్చుకోండి. ఉల్లిపాయ మొత్తం మనం వేసుకోవాలి. బయట కొని తలకు అప్లై చేసుకుంటే అండి అవి ఎక్కువ రోజులు ఉండవు, మళ్ళీ మళ్ళీ అయిపోతాయి, మళ్ళీ మళ్ళీ తెచ్చి వాడుతూ ఉంటారు. ఇది అనుకోండి న్యాచురల్ పద్ధతిలో, అలాగే సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేకుండా మన ఇంట్లోనే ఉన్న వాటితో కలరు వైట్ నుంచి బ్రౌన్కి, బ్రౌన్ నుంచి బ్లాక్కి ఏ విధంగా మార్చుకోవచ్చు అన్నది మీరు ఈ వీడియోలో చూడండి. ఈ ఆకులు ప్రతి ఇళ్లలో కూడా ఉంటాయి, ఖచ్చితంగా ఎవరో ఒకరు పెంచుతారు.
మనమైనా పెంచుకోవచ్చమ్మా, కుండి ఉండిలాగా ఉంటే మనమైనా పెంచుకోవచ్చు. చక్కగా కొంచెం వాము జల్లేసామనుకో వచ్చేస్తుంది వాము చక్కగా. మనం ప్రతి దానికి పనికి వస్తుంది, ఏనికైనా పనికి వస్తుంది. పకోడీ కూడా వేసుకోవచ్చు. ఇవి చాలా బాగుంటాయి ఈ ఆకులు.
ఉల్లిపాయ మొత్తం మనం కట్ చేసేసుకున్నామండి మిక్సీ జార్లో.
కలబందమ్మ, మన చెట్టుకున్న కలబంద తెచ్చినాను చూడండి ఒకసారి మీరు. ఇప్పుడు ఈ కలబంద ఏం చేయాలంటే ఇది కూడా అలాగే మనం ముక్కలు కోసేసి వేసేసుకోవడమే.
కాకపోతే మీరు కలబంద తెచ్చిన తర్వాత మనకి ఎల్లో గ్రీన్ లాగా వస్తుంది చూసారా, అది వచ్చేటప్పుడు మనం వాడకూడదు. మీరు దాన్ని ఫస్ట్ కడిగేసేయండి. కడిగి ఆ చివర ఈ చివర ముళ్ళులు ఉంటాయి చూసారా, ఆ ముళ్ళులు కూడా తీసేసేయండి. ఎందుకంటే అవి మనం వాడకూడదు.
పెద్ద అట్లకైతే అంత పెద్ద ఉంటాయిలే, చిన్న చిన్న అట్లకు ఉండవు,
చిన్న అట్లకి తక్కువ ఉంటాయి, పెద్ద పెద్ద మట్టలు అయితే మాత్రం చాలా ఉంటాయండి.
అయిపోయి చాలా ఉంటాయి అవి.
అందుకే ఇప్పుడు మేము చిన్నవి తెచ్చుకున్నాము, రెండే, అది కూడా వేసేసాము. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే అసలు నీళ్ళు అన్నదే పోయొద్దు.
ఇప్పుడు ఒక్క నీళ్ళ చుక్క కూడా పోయకూడదమ్మా. నీళ్ళు పోయకోకుండా మనం ఆడించుకోవాలి. నీళ్ళు పోయకోకుండా మిర్చి పట్టుకొని వస్తాను చూడండి. ఇదిగోమ్మా ఆడి తీసుకొచ్చాను చూడండి. చూడండి అమ్మా ఎలాగయిందో, గ్రీన్ కలర్ వచ్చింది. అన్నీ వేసాం కదా. ఇప్పుడు మనం ఇది ఏం చేయాలంటే ఇలా డైరెక్ట్గా గట్టా మనం వేసుకోకుండా మనం ఇది వడపెట్టుకోవాలన్నమాట. వడకొట్టుకుంటే
మనకి మెత్తగా ఉన్న జ్యూస్ లాంటిది రావాలి కానండి, కొంచెం ఉంటుంది అవి రాకూడదు.
చెత్త అది రాకూడదు, చెత్త లేకుండా ఉంచుకోవాలి.
అందుకని చూసారు కదా ఎలా వస్తుందో, మనకి ఇది మాత్రమే కావాలి.
ఇదిగోండమ్మా వడపోసుకుంటే చూసారు ఎలా వచ్చిందో. ఇలా తయారు చేసుకుని మీరు పెట్టుకోవాలి. వడపోయకుండా ఉండేలాంటి పీసులు పీసులుగా ఉంటుంది, తల మీద వేసుకుంటే బాగోదు అనమాట. నీట్గా ఏదైనా నీట్గా చేసుకుంటే మనకు బాగుంటుంది. అందుకే ఒక ఇనప కళాయి పెట్టుకోండి అమ్మా. ఇలాంటి ఇనప కళాయి నేను కళాయి పెట్టుకున్నాను, స్టవ్ వెలిగిస్తున్నాను. ఇంకమ్మా ఉసిరికాయ పొడి, ఇది ఉసిరికాయల పొడి, ఆమ్లా అని కూడా అంటారు. ఉసిరికాయ పొడి మీకు అందరికీ తెలుసు కదా.
ఇదిగోండి ఉసిరికాయ ఇది తీసుకొచ్చాము, ఆయుర్వేద షాప్లో అమ్ముతారనమాట. అది ఒక స్పూన్ వేసుకోండి. మెంతి పొడి ఇప్పుడు మేము ఇది ఇంట్లోనే మిక్సీ పట్టుకున్నాము తీసుకొని. ఇదిగోండి మెత్తగా వచ్చింది చూసారా, ఇది కూడా ఒక స్పూన్.
ఇంట్లో చేసుకుంటే బాగుంటుందమ్మా. ఇది మెంతి పొడి కూడా ఒక్క స్పూనే వేస్తున్నాను. పొడి చూడండి పచ్చగా ఉండాలన్నమాట. ఒరిజినల్ తీసుకురావాలి మీరు, ఏది పడితే అది తేకూడదు. గోరింటాకు పొడి ఇదిగో వేస్తున్నాను. ఇప్పుడు ఈ మూడు వేసి చూడండి ఏపాలన్నమాట. ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి, నన్ను ఏపాలి.
సిమ్లో పెట్టండి, హైలో పెట్టద్దు. మూడు మూడు స్పూన్లు అయితే వేసాం మేము. తలను బట్టి వేసుకోవచ్చు అండి, పర్లేదు. మనం ఇక్కడ జ్యూస్ ఎక్కువ చేసుకున్నాం అనుకోండి, ఈ జ్యూస్ అన్నది మీరు అది పొళ్ళు కూడా ఎక్కువ వేసుకోవచ్చు.
నీళ్ళు వేయకూడదు కదా, నీళ్ళు అంటూ తగలకూడదు. మన దూసుని బట్టి మనం పొడి వేసుకున్నాం అనుకో మనకి సరిపోతుంది అనమాట.
ఇప్పుడు మీరు దోరగా ఏపట్టి మార్చొద్దు, నల్లగా కలర్ కూడా మారకూడదు. లైట్గా ఏపేమా లేదా అన్నట్టు ఏపాలి. ఇనప కళాయి మాత్రమే కావాలండి, వేరే కళాయి మీరు తీసుకోవద్దు.
ఇదిగోండి, ఇప్పుడు మనం తీసాం కదా ఈ దూసు, ఇది వేసేస్తున్నాను ఇందులోను. చూడండి ఒకసారి.
వేసిన తర్వాత కలపాలండి. చాలా బాగుంటుంది తలకి నిజంగా. ఇది మేము ట్రై చేసిన తర్వాతనే ఇప్పుడు వీడియో తీస్తున్నాం మళ్ళీ మీకు చూపించడానికి. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా మంచి రిజల్ట్ వస్తుంది.
చూడండి అమ్మా, ఇలాగ కొత్త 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 కూడా అలా చూసారా ఎలా ఉడుకుతుందో. ఈ ఇనప పెనంలో ఇలా ఉడికితేనే మనకు బాగుంటుంది. ఇలా ఎప్పుడైనా లేకపోయినా ఇనపకలాయే తెచ్చుకోవాలన్నమాట. ఎందులో పడితే అందులో చేసుకుంటే బాగోదు. చూడండి ఇది ఎంత నల్లగా తయారవుతుందో అసలు.
పలచగా ఉండకూడదండి, అందుకని ఉడికించండి. మనకి చిక్కదనం రావాలి, చిక్కదనం వచ్చేంత వరకు మీరు ఉడికించండి.
ఆ దూసులోనున్న నీళ్ళు, ఉల్లిపాయ నీళ్ళు అవి లాగేస్తుంది అనమాట. అప్పుడు మనకు బాగుంటుంది. ఇంకోనమ్మా స్టవ్ మీద నేను దించేసాను. చూసారా ఎలా తయారయ్యిందో
ఈ మాత్రం చిక్కదనం ఉండాలండి, మన తలకి పట్టాలి కదా, పలచగా ఉంటే పట్టదు. ఇప్పుడు వీడియోలో నేను ఎందుకు చెప్తున్నానంటే పెద్దమ్మ ఒక్కొక్కసారి కలిపేటప్పుడు కొన్ని విషయాలు మర్చిపోద్ది చెప్పడానికి, అంటే కలపాలి కదా, కలిపే విషయంలో కొన్ని మిస్ అవుతున్నాయి అంటున్నారు. అందుకని నేను మధ్య మధ్యలో చెప్తున్నాను, అమ్మ పెద్దమ్మ మిస్ అయినవన్నీ నేను చెప్తున్నాను. ఇప్పుడు ఈ మాత్రం థిక్నెస్ ఉంటే మనం తలకు అప్లై చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అందుకని ఈ విధంగా చేయండి. చూడండి కలర్ ఎంత నల్లగా ఉందో, చాలా బ్లాక్గా ఉంది, మంచి రంగు వచ్చింది.
తయారయ్యింది, ఎంత బాగా తయారయ్యిందో ఒకసారి మీరే చూడండి. మీకే చూపిస్తున్నాను, మీరే చూడండి. చాలా మెత్తగా ఉంటుంది ఇది, కెమికల్ కూడా కలవదు. మన ఇంట్లో వస్తువులు చాలా బాగుంటాయి. ఇది చాలా చాలా జాగ్రత్తగా మీరు వెళ్ళిపోయి ఏం చేయాలంటే, ఒకవేళ మీకు దొరకలేదనుకుంటే ఉసిరికాయలు ఇంట్లో లేకపోతే ఉసిరికాయల పొడి ఆయుర్వేదం షాప్లో దొరుకుతుంది. నేను చెప్పినవన్నీ ఆయుర్వేదం షాప్కి వెళ్ళండి, అక్కడ దొరుకుతాయి, తెచ్చుకోండి, శుభ్రంగా చేసేసుకోండి, బాగుంటుంది. చాలా చాలా బాగుంటుంది. తలకి పెట్టుకోండి, గంట ఉంచుకోండి, గంట తర్వాత ఉట్టి నీళ్ళతోనే కడిగేయండి. ఈవేళ షాంపు పెట్టొద్దు, రేపు పెట్టుకుందరు కానీ కావాలంటే. ఇది జిడ్డు ఉండదు, చాలా బాగుంటుంది. నూనె తల ఉన్నాయి, నూనె తల ఉంది కదా ఎలాగా అని మళ్ళీ బాధపడవసరం లేదు. నూనె తల మీద కూడా పెట్టేసుకోవచ్చు, కంగారు ఏం పడవద్దు. నేను చెప్పినన్నట్లకి మీకు ఏమన్నా తప్పు ఉండేలాగుంటే నాకు మెసేజ్ అదే అది కామెంట్ పెట్టేలాగుంటే ఆ కామెంట్లో మీకు తిరగ మేము రిప్లై ఇస్తాం, ఇవ్వకంటే ఏం ఉండం. చెప్పండి. ఇది మీరు ఒక్కసారి పెట్టుకొని రాలేదు పెద్దమ్మా అని అనుకోవద్దు. మీరు ఒక్కసారి అలా ఏదైనా సరే మీరు చూడండి, కనీసం ఒక్కరోజు ఎలాగైనా మన హాస్పిటల్కి తగ్గుతాయా? మనకి తగ్గవు కదా, చెప్పండి మీరు ఒకసారి చెప్పండి. అలాగా మీరు ఏం చేయాలంటే వారానికి 2 సార్లు పెట్టుకోండి. బ్రౌన్ కలర్ తర్వాత నలుపు కలరు, తర్వాత అలా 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 అలాగా మీ తల ఎలా ఉంటుందో మీరే చూసుకుందని. ప్రతిసారి వారానికి 2 సార్లు మాత్రం కంపల్సరీ పెట్టుకోండి. గంట ఉంచుకోండి, ఉట్టి నీళ్ళతో కడుక్కోండి. తర్వాత మరుసటి రోజు మీ షాంపూ పెట్టుకోండి. ఇది నేను చెప్పేది. నేను పెట్టినవన్నీ, నేను చేసినవన్నీ ఇలాగే మీరు చెప్పలేదేమో పెద్ద అనుకోవద్దు. ఇప్పుడు నేను చెప్పినట్టుగానే చేయాలి మీరు. అది నేను చెప్పేది.